எனக்கு தெ గణబ ప్రజలు 12 12 భాగతిండి ఫోటో ఉదుకు అన్ని కూడా చెరి ఈ ఈ భాగం చెరి ఈ ఫోర్మికి కर्ता కర్మ ఆ తీయ మూత్వం నడంగారు అని ఈ ఫోర్మి స్థాపించిన పరిచారించింది కాబట్టి ఇయకే డ్రాప్ చేసంటే ఆ మిత్త తెలుసు거든요 ముందు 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 కనబడ మా అందం అర్థం కావాలి కంటి ప్లాన్ ఈ ఇందుకు సమాజార్ అన్న ప్రిలే కండికి వా నాసిసిన్ కింద ఫస్ట్ కామస్ డి ఓ కె వి ఎ కుమార్ గారి ఎల్ ఎ ఎ వెదసింగ్ గారి ఎన్ ఓ నిర్మణ గారి ఐ యామ్ చాలా మెయిన్ గా ఇక్కడ ఉన్న టీచర్స్ రామబాబ్ గారి రాధా గారి ఫస్ట్ మీకు థ్యాంక్ యూ చెప్పుకోవాలి మీరు మీ టైం ఇస్తూ ఫస్ట్ క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ఉన్న ఈ బడి నేను పక్కనే పెరిగానండి అండి అమ్మమ్మలో ఊరికి తెలియని వాళ్ళకి రెండు ఇల్లు తర్వాత ఉండేది మాకు టైం ఎలా చేసేదంటే ఈ బడిలో బయట నుంచి ఒక గంట ఉండేది ఆ గంట కొట్టినప్పుడు మాకు టైం ఏంటో తెలిసేది అన్నమాట మేము టీషో ఇప్పుడు ఒక మూడు వందల స్కూల్స్ పైగా మేము స్మార్ట్ క్లాస్ చేసాం లాస్ట్ ఇయర్ తిరుపతిలో చేయడం అనేది మోదుగుడు పాలెంకి వెళ్ళి చేసాం మా నా మా నేర్పించిన బడిలో ఏదో అంటే మనం ఒక ప్రాంతానికి వెళ్ళాక అక్కడ అక్కడ చేయగలుగుతామని అనుకోని మనము మన రూట్స్ ఏంటో మనం మర్చిపోతూ బట్ ఈసారి మళ్ళీ నాకు మా మా నెల్లూరు వెళ్తున్నాం కదా నాయుడు ఎందుకు వెళ్ళట్లేదు అక్కడ మా అమ్మమ్మ ఇంటి పక్కన ఒక బడి ఉండేది ఆ బడి ఉందా లేదా చూడండి వెళ్ళి అని చెప్తే వచ్చి బడి ఉండడం తెలిసింది నాకు చాలా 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 సంతోషం అనేది చాలా చిన్న విషయం ఈరోజు నేను ఇక్కడ వచ్చి నిలబడి ఈ స్కూల్లో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడం అనేది మా కాన్సెప్ట్ మా కాన్సెప్ట్ ఏంటి అంటే డబ్బు ఉంది లేదు సిటీలో ఉన్నామా టౌన్లో ఉన్నామా ఒక గ్రామంలో ఉన్నామా అని ఒక డిఫరెన్స్ లేకుండా ఏం చదువు మా నాన్నగారు ఇవ్వగలిగారు అంత నేను చేయలేకపోయినా దానికి దీనికి డిఫరెన్స్ ఉండకూడదు అని స్మార్ట్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్కి పని చేయడం జరుగుతా ఎందుకంటే చేయట్లేదు చేయట్లేదు అని చాక్లెట్ చేస్తున్నా మనం ఏం చేస్తున్నాం మన మన దేశం కోసం మన అభివృద్ధి కోసం మన పిల్లల ముందు కోసం అని మనం ఎప్పుడైనా మనల్ని మనం ఒక పరిశీలన చేసుకుందాం అని నేనే ఐడియా అది అడిగినప్పుడు లేదే కూర్చొని ఎవరు తప్పు చేస్తున్నారో అది ఈజీగా చెప్పగలుగుతున్నాం అని మనం ఏవి మంచి చేయగలం అని మనం ఒకసారి ఆలోచిస్తే చాలా చేయగలుగుతామండి ఇది చాలామంది నేను చేసే పని మీద ఒక నమ్మకం పెట్టి మా మా ఎన్జిఓ నడిపించే వాళ్ళందరికీ కూడా ఈ ఈ స్టేజ్ మీద నేను కృతజ్ఞతలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ ఉండేది నాకు ఇక్కడ ఉండేది రోజు మా అమ్మ దగ్గర తిద్దు తిన్నా కూడా కానీ మా మా తాతయ్య దగ్గర డబ్బులు తీసుకొని నేను ట్రైల్లో వచ్చి ఆవిడ చెప్పి ఉండేది నాకు ఆ వస్తుంది అండ్ గోరిటా చేతులు మీద సో మా అమ్మమ్మ దగ్గర ఎన్నో అడుగుతుంటే కానీ మా అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చేది కాదు గోరిటాకులు తెచ్చుకోవడానికి అని ఎందుకంటే బండరాయి మీద రూపాలి కదా సో అది రూపితే ఇంకా రోజంతా దాని మీద మీదేమి రూపించేది కాదు అమ్మమ్మ ఎందుకంటే అది మంచిది కాదు ఆ ఎోరీ రూపకూడదు అది ఎక్స్ట్రా ఎక్స్ట్రాంగ్ చేయాలి అని సో మేము సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడల్లా నాకు చుట్టూ షాప్ ఈ ఎదురు ఒక ఫ్యాన్సీ రోడ్ షాప్ ఉండేది ఈ రోజు మూసేస్తుంది నేను ఎక్కడే కాజలు కొనుక్కునేదాన్ని ఆ పక్కనే బట్టలు కొని కుట్టించుకునేదాన్ని మా అమ్మమ్మ ఎప్పుడు నేను ఏది కావాలన్నా మా అమ్మమ్మ కాదనేది కానీ మా తాత ఎప్పుడు కాదనే వాడు కాదనమాట నేను ఊరికొస్తే అదేదో పెద్ద పండగలాగా ఉండేది మా తాతకి అమ్మమ్మకి మా అమ్మ ఇక్కడ ఇల్లు అమ్మేసిన తర్వాత రావడం మానేస్తాను బట్ ఈ విధంగా టీచర్ చేసు ద్వారా మళ్ళీ ఈ స్కూల్తో ఈ ఊరితో ఈ వైతో మళ్ళీ మళ్ళీ నన్ను వెనక్కి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నన్ను ఈ బిడ్డలాగా ఆహ్వానించినాను కృతజ్ఞత జరుపుకుంటున్నాను ఇలా కానీ నాకు తెలియదు అన్నమాట బట్ ఇవన్నీ మనిషి మోహన్ కొడుతుంటాయి కానీ చాలా సంవత్సరాలు అయిపోయాక పరిచయాలు పోతాయి కానీ నాకు ఏంటి అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం ఎలా వచ్చాం ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్క నుండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కళ్ళ కూడా అనుకోలేదు నిజంగా కానీ ఈరోజు ఇక్కడికి రావడం మా ఎన్జిఓ టీచ్ ఫోర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం మీకే కనిపిస్తూ ఉంటుంది సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యుల కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.